ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర యువత భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సభా సమయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీ సహకారాన్ని కోరుతా ఉన్నాం మేము వీఆర్ ఓపెన్ అధ్యక్ష ఈయన వారి సహకారం మేము చేస్తలేము చేయదలుచుకోలేదు అంటే వేరే విషయం సార్ రాష్ట్ర యువతకు సంబంధించిన అంశాన్ని కూడా ఇద్దరు సార్ ఒక్కటి ముగ్గురు నలుగురు ఐదుగురు యువత ఉన్నారు ఇక్కడ యువ శాసనసభ్యులు ఉన్నారు ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత విషయంలో వారన్న ఆలోచన చేసి వారి అభిప్రాయాలను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా అధ్యక్ష దయచేసి వారిని కోరుతా ఉన్నాం లెజిస్లేటివ్ అఫైర్స్ టు మూవ్ ద మోషన్ ది టేకింగ్ ఇన్ టు కన్సిడరేషన్ ఆఫ్ ది యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మా ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా మనం అందరం కూడా చూస్తూ ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని మాకు ఉద్యోగ కల్పన తప్పకుండా ప్రభుత్వ బాధ్యత అని ఆ బాధ్యతలో భాగంగా మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో యువతకి ఇచ్చిన మాట మేరకు నిన్న కూడా కేటీఆర్ గారికి చెప్పినా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే కూడా నేను కేటీఆర్ గారికి చెప్పినా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన మొదలు పెట్టాను జాబ్ క్యాలెండర్ ను ఇవ్వకపోతే అడగండి మీరు ఏర్పాటు చేసుకుంటాం దా కూర్చోండి కూర్చోండి బిల్లు బిల్లుకు సహకరించండి ఇస్తా నేను మైక్ ఇస్తా ఈ సందర్భంలోనే వారికి మరొకసారి దృష్టిగా ఉండాలి ఇల్లే మినిస్టర్ గారని ఆపి నేను ఇవ్వలేను నేను ఇస్తా నేను గౌరవ సభ్యులను కోడతా ఉన్నా దృక్ష్య మరొకటి మారు ఇస్తా Thank you, Adeksha. Adeksha, Honourable Speaker, sir, I beg to move for taking into consideration of the Young India Skills University Public Private Partnership Bill 2022